హరిలో రంగహరి, హరిలో రంగహరి, సీతమ్మకు చేయిస్తే చింతాకు పతకము, సీతమ్మకు చేయిస్తే చింతాకు పతకము, రామచంద్ర శ్రీమద్ రమారమణ గోవిందో హరి. ఆ? అదేంటమ్మా టీ గ్లాస్తో పోసావు?
ఇది టీ గ్లాస్ మాత్రమే కాదన్నా, ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకు కోట్ల రూపాయలు సాయం చేసి భరోసా ఇచ్చిన గ్లాసన్నా ఇది.
ఆ?
హనుమంతుడి గుండెల్లో ఆ రాముడున్నట్టు మాలాంటి కౌలు రైతుల గుండెల్లో ఈ గ్లాసుందన్నా.
అర్థమైందమ్మా. ఈ దేశంలో రాయిని, రప్పని, చెట్టుని, చేమని అన్నిటినీ ఆరాధిస్తారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాటన్నిటితో పాటు ఆరాధించే గుర్తే ఈ టీ గ్లాస్ అమ్మా.
ఇది ప్రజల గుర్తు, ప్రజాస్వామ్యాన్ని రక్షించే గుర్తు.
శ్రీరామ చెంతకు హనుమంతుడొచ్చెను.